అండి నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు స్వప్న అండి, స్వప్న సదికుమార్ అండి. ఈరోజు ఒక మంచి ప్రొడక్ట్ గురించి ప్రొడక్ట్ కోసం ప్రొడక్ట్ మీకు చూపించడానికి చెప్తున్నానండి. ఇది గ్రాన్యూల్స్ ఫైవ్ కేజీస్ బస్తా, agri humic agri granules organic product అండి. మాకు పొలం ఉంది, మేము పొలం కూడా చేస్తాము. కొన్ని వీడియోలు మేము వీడియోలు చూసారు కదా అండి. అయితే ఈ గ్రాన్యూల్స్ ఏం చేస్తా అంటే ఐదు కిలోల బస్తా. మీరు ఒక ఎకరానికి ఎరువు ఉంచితే మీకు ఎంత ట్రిప్ ట్రిప్పుకి ఎంత అవుతుందండి? ఒక ఐదు ఆరు వేలన్నా ఇంకెక్కువనైనా అయితే ఎరువు ఉంచడానికి. ఆ ఎరువు ఉంచితే మీకు అనేది అంత రేట్ అవుతుంది. ఇది ఈ కాస్ట్ వచ్చేసి ఐదు కిలోల బత్త ఏడు వందల మనకు కాస్ట్ వచ్చి ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది. దీంతో పాటు ఒక లిక్విడ్ తీసుకోవచ్చు మనం. మొత్తం రెండు కలిసి ఒక తొమ్మిది వందల రూపాయలు అయితే చాలా తక్కువ. అంటే ఇది ఏం చేస్తుంది అంటే ఒక ఎరువు లెక్కలా పనిచేస్తుంది. ఎకరానికి ఒక బత్త వేసుకోవాలి. ఇది ఏంటంటే భూసారాన్ని పెంచితే భూమిని గుల్లబరుస్తుంది, మళ్ళీ ఏర్లనన్నీ తయారు చేస్తుంది. అంటే ఇప్పుడు అంత కెమికల్ అయ్యి ఫస్ట్ యూరియా డిఏపి వాడడం అంత కెమికల్ అయ్యి ఏర్లు అనేది ఇప్పుడు ఇప్పటి రోజులలో కనబడతలేవు. ఏర్లు అనేవి ఎక్కడైనా ఉంటున్నాయి? మన వడ్ల పొంటి వడ్లు పార ఎక్కుతా అంటే వడ్ల పొంటి ఏర్లు అనేటివి ఉండేటివి. ఇప్పుడు భూమిలో ఒక ఏర ఏరు అనేది కూడా కనబడుతుంది. ఎందుకంటే యూరియా వేయడం వల్ల ఏర్లు అనేవి చచ్చిపోతున్నాయి. అయితే ఇది ఏం చేస్తుంది అంటే ఏర్లను తయారు చేస్తుంది, భూమిని గుల్లబరుస్తుంది, భూసారాన్ని పెంచుతుంది. భూమి మనకు మంచిగా పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఒక మీరు ఎకరానికి నాటేస్తాం మనం అంటే వరి విత్తన శుద్ధి కానీ నాటేస్తే ఇంకా మంచిగా రిజల్ట్ ఉంటుంది. లేకుంటే మీరు నాటేసినాక మీరు డిఏపి యూరియా డిఏపి వేస్తారు కదా, డిఏపి అనేది వేస్తారు కదా, ఆ మందులో కలిపి ఇది ఒక బత్త వేసుకో. అంటే మీరు ఎకరానికి ఎంత వేస్తారు, ఒక బస్తా వేస్తారా, రెండు బస్తాల, అందులో ఒక పది కిలోలు తక్కువ వేసుకొని ఈ ఐదు కిలోల బత్త వంద ఎంఎల్ లిక్విడ్ కలిపి చల్లుకోవాలి. రిజల్ట్ అనేది బాగుంటుంది, మనకు పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి చెప్తానండి, ఇంకో దాని గురించి. ఒక వందేళ్ళకు అప్పుడు అయితే కెమికల్ మందులు లేవు, ఏం లేవు అప్పటికి. అప్పట్లో చాలామంది బీపీ షుగర్లు కూడా లేవు, చాలా బాగున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, అందరూ బాగున్నారు. అదే ఇప్పుడు ముప్పై ఏళ్ళకే నలభై ఏళ్ళకే బీపీ షుగర్లు వస్తాయి. ఎందుకు? అంత కెమికల్ అయిన పంట కెమికల్ అయిన కావడం వల్ల. అందుకే మంచి ఆర్గానిక్ వాడాలి. ఇప్పుడు మళ్ళీ ఆర్గానిక్ వచ్చింది, ఆర్గానిక్ పంట ఆర్గానిక్ వాడాలి, పెంచాలి, తీసుకోవాలి. ఇంకొక ప్రోడక్ట్ గురించి చెప్తానండి మీకు. ఇది అగ్రి నానోటెక్. ఇదేం చేస్తుందంటే మనం నాటేసినాక మన గడ్డి గడ్డి ఉంటుంది, గడ్డి పడుతుంది కదా, అప్పుడు మనం మందు ఈ మందులనే కలుపుకొని చల్లచ్చు. అంటే గడ్డి అనేది ఏర్లతో వచ్చి, అంటే ఇది ఏర్లతో సహాయం ఎట్లా చేస్తుంది అంటే గడ్డి తెగకుండా ఏర్లతో సహాయం చేస్తుంది. మొత్తం వచ్చేటట్టు పై పెరిగి ఏర్ల కాంచి పెకిలించి వేస్తుంది అన్నట్టు, అట్లా బాగుంటుంది. ఇది భూమిలో కూడా మనం ఫస్ట్ శుద్ధి కంచెలు కూడా వాడచ్చు. లేకుంటే మనం గడ్డి పడ్డప్పుడు గడ్డిలో మందులో కలిపి చల్లుకోవచ్చు.
ఎకరానికి ఒక ఒక ప్యాకెట్ అండి, రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది పొడి. ఈ అగ్రి ఐటు అనే అగ్రి ఐటు అనేది మనకు గమ్ము లెక్కల పట్టుకుంటుంది. ఇది ఐదు వందల ఎంఎల్ ఉంటుందండి. మనకు ఐదు వందల డెబ్బై ఐదు డిస్ట్రిబ్యూటర్ తక్కువ అవుతుంది, తక్కువ పడుతుంది. ఇది మనకు ఏ మందులైనా కలిపి కొట్టుకోవచ్చు, అట్లా కూడా రిజల్ట్ బాగుంటుంది. లేకుంటే మనం ఇదే ఆర్గానిక్ కొట్టుకోవాలనుకుంటే ఉమెక్కు ఇది పూతకాయ కూడా కొట్టు, అన్ని పంటలకు కొట్టుకోవచ్చు. పత్తికి, వరికి, తోటలకి అన్నిటికీ బాగా పనిచేస్తుందండి. చాలా బాగుంటాయండి మన ఆర్గానిక్ ప్రోడక్ట్. చాలామంది వాడాలి ఆర్గానిక్ ప్రోడక్టే, ఎందుకంటే మేము వాడుతున్నాం, మాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాం. ఇప్పుడు నేను ఒక సిల్వర్ డైరెక్టర్లో ఉన్నానని మంచి ఇన్కమ్ తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక ఉమెన్ త్వరగా తీసుకోవాలి. Thank you, wish well. అందరూ వాడండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.